Non veg foodies, Sunday వస్తే చాలు చికెన్ చికెన్ అని కోడిని పట్టుకొని వేలాడటం మానేసి రోజు నీళ్ళలో ఈత కొట్టే చేపరాన్ని నూనెలో ఎలా ముంచాలో చూపిస్తా. ఇది తింటే మీ పక్కన ఉన్న వాళ్ళు కూడా చేప ముక్క కోసం కొట్టుకోవాల్సిందే. ఎందుకు ఆలస్యం? నా పేరు కిషోర్, welcome to ManaChannel_Videos. ముందుగా మన చేపమ్మని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ప్లేట్ తీసుకుని దాంట్లో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కారం 2 స్పూన్లు కాదండోయ్, మీ అత్తగారి మీద ఉన్న కోపాన్ని మొత్తం కారంలో చూపించండి. ఇది తింటే రేపు పొద్దున్నే మోషన్స్ కాదు, ఎమోషన్స్ రావాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. ఇది చేపమ్మకు మేకప్ లాంటిది. కొంచెం ధనియాల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసి ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇది వేస్తేనే కదా అసలైన మజా వస్తుంది చేపల ఫ్రైకి. కొంచెం నూనె వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. క్రిస్పీ కోటింగ్ కోసం కార్న్ఫ్లవర్ వేసుకోండి. ఇది వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోండి అంతా కలిసేటట్టు. కొంచెం నిమ్మరసం అండ్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. మరీ పలచగా చేసుకోకండి, చేప ముక్కలకి మసాలా అనేది బాగా అంటుకోదు. ఇప్పుడు మసాలా అనేది చేప ముక్కలకి కొంచెం కొంచెంగా పూయాలి. ఏదో పెళ్లి కూతురికి నలుగు పెట్టినట్టు కొంచెం అలా చేపకు మసాలా పూయండి. మసాలాలన్నీ చేపకు పట్టే విధంగా బాగా మసాజ్ చేయాలి. మీరు చేసే మసాజ్కి చేపకి ఫీలింగ్స్ రావాలి. బాగా పట్టించాక ఒక 20 నిమిషాలు చేప ముక్కలకి రెస్ట్ ఇవ్వాలి. కొంచెం ప్రైవసీ కావాలి కదా. ఈ గ్యాప్లో మీరు ఏం చేస్తారంటే ఒక పని చేయండి, ఇంకేదో అనుకోబాకండి, ManaChannel_Videosని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. చేప ముక్కలను అలా చూస్తుంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కదా. జర ఆగండి, బాగా ఫ్రై చేసుకుని తిందాం. వెంటనే స్టవ్ ఆన్ చేసి దాని మీద పెనం పెట్టుకొని తగినంత ఆయిల్ వేసేసుకోండి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఆయిల్ని వేడి చేసుకోండి. ఇప్పుడు అసలైన ఘట్టం, మసాలాలో పట్టించిన చేప ముక్కలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా నూనెలోకి వదలండి. ఇప్పుడు దాకా నీళ్ళలో ఈత కొట్టిన చేప ఇప్పుడు నూనెలో ఈత కొడుతుంది. అబ్బబ్బా, ఆ సౌండ్ విన్నారా? ఆ సౌండ్ ఆ వాసన వింటుంటేనే కడుపులో ఎలుకలు డ్రమ్స్ కొడుతున్నాయి కదూ. ఈ చేపలు వేగేంతసేపు మీకు ఒక చిన్న చేప కథ చెప్తా వినండి. అనగనగా ఒక చెరువులో ఒక తెలివైన చేప ఉండేదట. ఒకరోజు ఒక గాలం వచ్చి దాని ముందు పడింది. అనుకున్న ఎర్రను చూసి పక్కన ఉన్న మిగతా చేపలన్నీ అబ్బో మనకు బిర్యానీ దొరికింది అన్నట్టు ఎగపడ్డాయట. కానీ తెలివైన చేప మాత్రం ఆగండ్రా బాబు, ఈ లోకంలో ఏది ఉచితంగా రాదు అనిందట. ఆ ఎర్ర వెనక ఏదో మాస్టర్ ప్లాన్ ఉన్నట్టుందని చెప్పిందట. కానీ వింటే కదా, అయినా మంచి చెప్తే ఎవరు వింటారులేండి. చేప వెళ్ళి ఆ ఎర్రను నోట్లో పట్టుకుంది. అంతే, టక్కుమన పైకి వెళ్ళిపోయింది. చేపలన్నీ భయపడిపోయి అయ్యో మన దోశ ఏమైపోయింది అని ఏడుస్తున్నాయట. అప్పుడు మన తెలివైన చేప వచ్చి ఏడవకండ్రా, అది ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్లోని మన ఛానల్ వీడియోస్లో షూటింగ్లో ఉంది. ఇంకొక 5 నిమిషాల్లో మసాలా మేకప్ వేసుకొని నూనెలో స్నానం చేసి ప్లేట్ మీద పడుకుంటుంది చూడండి. చూసారా, ఆ తెలివైన చేప చెప్పినట్టే ఇప్పుడు మనం పెనం మీద ఉన్న చేప ఆ ఎరక చిక్కిన చేపే. కాసేపట్లో ప్లేట్లోకి వస్తుంది, వెయిట్ చేయండి.
చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో నీతి ఏమిటంటే లోకంలో మనకు ఏది ఉచితంగా రాదు. ఎప్పుడైనా మనకు ఆశ చూపిస్తున్నాడంటే దాని వెనక ఏదో ఎర్రలాంటి ప్లాన్ ఉందని అర్థం. చూడండి, ఆ చేప ఎర్రని నమ్మి గాలానికి చిక్కింది, చివరికి ఇలా నా పెనం మీద వేగుతుంది. అందుకే జీవితంలో ఎవరైనా ఉచితం ఉచితం అని ఆశ చూపిస్తే ఎగెత్తుకొని వెళ్ళిపోవాకండి. వెళ్ళారా ఈ చేపలాగా మనం కూడా లైఫ్లో ఫ్రై అయిపోతాం. చేపకి గాలం వేస్తే వస్తుంది, కానీ ఈ చేపల వేపుడు మాత్రం మనం కష్టపడి చేసుకుంటేనే వస్తుంది. కాబట్టి కథలు వినడం ఆపి ముక్క తిప్పడం మర్చిపోవద్దు. మర్చిపోయారా మాడి మసిబొగ్గ అవుతుంది. మీలో ఎంతమందికి ఫిష్ ఫ్రై అంటే ఇష్టం? కింద కామెంట్ చేయండి. కొందరికి తలకాయ అంటే ఇష్టం, కొందరికి తోక అంటే ఇష్టం. నాకు మాత్రం అది ఏదైనా కానీ ప్లేట్ ఖాళీ చేయడం అంటేనే ఇష్టం. మీరు కూడా మీ ఇంట్లో ఈ ఫిష్ ఫ్రై ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కిచెన్ మాత్రం అంటకపోతే నాకైతే సంబంధం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే మళ్ళీ చూడండి, అప్పటికి నచ్చుతుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లేదంటే మీ ప్లేట్లో చేప ముక్క మాయమైపోతుంది. జాగ్రత్త. చేప ముక్కల్ని అలా అలా ప్లేట్లోకి తీసుకొని వేసేయండి. అబ్బబ్బా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇక ఆలస్యం చేస్తే ఈ చేపలే నన్ను తినేలా ఉన్నాయి. ఒక ఆనియన్ తీసుకొని నీట్గా రౌండ్గా కట్ చేసుకొని ఇలా గార్నిష్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంతే, చేపల ఫ్రై రెడీ. ManaChannel_Videosని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అబ్బబ్బా, టేస్ట్ అదిరిపోయింది. బయట క్రిస్పీగా, లోపల జ్యూసీగా, మామూలుగా లేదు. ఇంకో ప్రమాదకరమైన వంటతో మీ ముందుంటా. అంతవరకు సెలవు. Thank you for watching.